దేవుని చిన్న తల్లిదండ్రుల దగ్గర దేవుని సహాయంతో, దేవుని కృప సహాయంతో మనం పెరిగాము. ఇక్కడ బైబిల్ గ్రంథం చెప్తుంది, యెషయా గ్రంథము 53వ అధ్యాయం చదివితే, అతడు యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడింది, లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగి. జాగ్రత్తగా గమనించాలి. ఎలా పెరిగట్టు ఆయన?
లేత మొక్కవలెను.
గొప్ప ఉన్నతమైన రీతిలో పెరగవలసిన ఆయన, శక్తివంతంగా పెరగవలసిన ఆయన. బైబిల్ గ్రంథంలో చిన్నప్పుడు ఆయన గురించి రాయబడింది. యేసుక్రీస్తు జ్ఞానమందును దేవుని దయందును మనుషుల దయందును కృపయందును ఆయన వర్ధిల్లుచు ఉండెను అని లూకా సువార్తలో రాయబడుతుంది. అంత చిన్నప్పుడు అంత ఉన్నతంగా పెరిగి పెద్దవాడే తల్లిదండ్రుల దగ్గరనే 30 సంవత్సరాలు అద్భుతమైన రీతిలో 12 ఏళ్ల బాలుడప్పుడే దేవాలయంలో దేవుని మందిరంలో అద్భుతంగా పండితుల మధ్య, శాస్త్రులు, పరిసయ్యులు, గొప్ప గొప్ప ప్రధాన యాజకుల మధ్య కూర్చుని దేవుని వాక్యం గురించి మాట్లాడినటువంటి అత్యున్నతమైన దైవ కుమారుడు ప్రభువారు. బైబిల్ గ్రంథం చెప్తుంది, అతడు లేత మొక్కవలెను ఆయన ఎదుట పెరిగాను. దేవునికి అందరూ బైబిల్ గ్రంథం చూస్తే క్రైస్తవుడు. లేఖనాల ప్రకారం సమూయేలుని తల్లిదండ్రులు ఇద్దరు వాళ్ళు దేవునికి ఇచ్చిన మాటను బట్టి, దేవునికి ఇచ్చిన మాట వాళ్ళు దేవుడికి అప్పగిస్తే క్రైస్తవుడు యెహోవా ఎదుట దేవుని మందసం దగ్గర సమూయేలు కూడా ఆయన ఎదుట ఏఫోదు ధరించుకొని పరిచర్య చేయుచుండెను అని రాయబడింది. అంటే దైవ సముఖంలో పెరిగినటువంటి బిడ్డలు ఎంత స్థాయిలో ఉంటారు, ఎంత ఆత్మీయంగా ఉంటారు, ఎంత దైవికంగా ఉంటారు, లేఖనాలు చాలా స్పష్టంగా రాయబడ్డాయి. బైబిల్ గ్రంథాన్ని పరిశీలించండి. అతడు పెరగడమే లేత మొక్కగా పెరిగాట. దేవునికి స్తోత్రం. అతను నాటబడ్డమే చిగురుగా నాటబడ్డట. యెహెజ్కేలు గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం ప్రైజ్ 17వ అధ్యాయం 22 నుంచి చదివితే దాంట్లో మనందరికీ సుపరిచితమైన లేఖన భాగం అది. చాలాసార్లు చెప్పాను మీకు.
మరియు ప్రభు అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, ఎత్తైన దేవదారు వృక్షపు పైకొమ్మ ఒకటి నేను తీసి దాన్ని నాటుదును. పైగానున్న దాని శాఖల్లో లేత దాన్ని త్రుంచి అత్యున్నత పర్వతం మీద దాన్ని నాటుదును.
Praise God.
ఇశ్రాయేలు దేశంలోని ఎత్తుగల పర్వతం మీద నేను దాన్ని నాటగా అది శాఖలు విడిచి బహుగా ఫలించు శ్రేష్టమైన దేవదారు చెట్టుగును.
సకల జాతుల పక్షులను దానిలో గూళ్ళు కట్టుకొనును.
Praise God. అంత ఉన్నతమైనటువంటి అభివృద్ధిని బైబిల్ గ్రంథంలో అక్కడ ఇచ్చినట్టు చెప్తుంది. అతడు చిగురుగా నాటబడ్డాడు, లేత మొక్కగా అతడు దేవుని ఎదుట పెరిగాడు. అతడు ఎంత స్థాయిలో ఉన్నా అంటే జాగ్రత్తగా గమనిద్దాం. రెండు విషయాలు చూద్దాం. ఇక్కడ ఒకటోది, లేత మొక్క పెరిగిన వాడు ఎంత శ్రమ పడ్డాడు బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడింది. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు, మనం అతన్ని చూచి అపేక్షించినట్లుగా ఆయనందు స్వరూపము లేదు. అతడు తునీకరింపబడిన వాడును, ఆయన మనుషుల వల్ల విసర్జింపబడిన వాడును, వ్యసనాకాంతుడిగాను, వ్యాధిని అనుభవించుగాను, మనుషులు చూడని వాడుగాను ఉండెను. అతడు తునీకరింపబడిన వాడు కనుక మనం అతనిని ఎన్నిక చేయకపోతే నిశ్చయముగా అతడు మన రోగమును భరించెను, మన వ్యసనమును వహించెను. ఆయనను మొత్తబడిన వాడుగాను, దేవుని వల్ల బాధింపబడిన గాను, శ్రమనొందిన వాడు మనం అతని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషం బట్టి నలగొట్టబడెను, మన సమాధానం శిక్ష పడెను. అతడు పొందిన దెబ్బ మన స్వస్థ కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి. మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవ తొలగి యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అతడు దౌర్జన్యమునందును బాధను పడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు మౌనంగా ఉన్నట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడే అతడు కొనువబడెను. అతడు నా జనుల అతిక్రమం బట్టి మొత్తబడెను గదా. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను. ఆయనను అతని తరం వారిలో ఈ సంగతి ఆలోచించిన వాడు ఎవడు? Praise the Lord. ఎవడు లేత గడ్డిగా, లేత మొక్కగా, లేతగా పెరిగిన ఈయన ఇంత శ్రమ అనుభవించాడంటే, ఎంత బాధకు ఆయన అప్పగించుకున్నాడంటే, దేవునికి స్తోత్రం. ఎంత బాధకు ఆయన అప్పగించుకున్నాడు. అందుకే బైబిల్ గ్రంథం ఉంది, మోషే అదే దైవిక పోలిని పోలి అంటాడు ఆయన, ఐగుప్తు ధనము కంటే దేవుని ప్రజలతో శ్రమ పడటం మేలు ఎంచుకొని శ్రమ పడ్డాడు తప్ప ఐగుప్తు ధనానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. బైబిల్ గ్రంథంలో ఉంది. ఎప్పుడో కలుగబో బహుమానం కొరకు ఆయన ఎదురు చూశాడు తప్ప ఏ మాత్రం ఫరో కుమార్తె కుమారుడుగా, రాజకుమారుడుగా అనిపించుకోవడానికి ఇష్టపడలేదు. బైబిల్ గ్రంథం జాగ్రత్తగా గమనిద్దాం. దేవుని వాక్యంలో యేసుక్రీస్తు లేత మొగ్గ పెరిగిన వాడు. బైబిల్ గ్రంథం చెప్తుంది, ప్రపంచంలో ఎవరు పడని శ్రమకి, ఎవరు అప్పగించుకోని విధంగా, ఎవరు పడని గొప్ప శిలువ మన త్యాగాన్ని మ్రాను మీద వేలాడి, నేను మీరు సర్వలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలని, విడుదల పొందాలని, పాపక్షమ పొందాలని, శాపమోచన పొందాలని, దేవుని రాజ్యంలో ప్రవేశించాలని, దేవుని వెయ్యేండ్ల పరిపాలన పాలుభాగస్తులు కావాలని ఒక పవిత్రమైనటువంటి దైవిక నిర్ణయం చొప్పున, దేవుని యొక్క దృఢ సంకల్పం చొప్పున ఆయన అంతగా శ్రమకు అప్పగించబడిన వాడే లేత మొక్క అంత స్థాయికి ఎదిగాడు, అంతగా అప్పగించుకున్నాడు. సరే, ఇది నాణానికి ఒక ప్రక్క, నాణానికి రెండో ప్రక్క. మనం యేసు రెండో ప్రక్క చూస్తే బైబిల్ అతడు చిగురుగా నాటబడ్డాడు, చిగురుగా నాటబడ్డాడు. జాగ్రత్తగా గమనిద్దాం. బైబిల్ గ్రంథంలోని జకరియా గ్రంథం చూసినట్లయితే చూద్దాం. జకరియా గ్రంథం
6:12.
చదవండి.
అతనితో ఇట్లనుము, సైన్యములకు యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురను ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయము కట్టును.
అతడు యెహోవా ఆలయమును కట్టును. చిగురు అనువాడు ఎంత చిగిర్చాడంటే దేవుని ఆలయమును కట్టినంత స్థాయికి చిగిర్చాడు. Praise the Lord. లేత మొక్కగా పెరిగిన అతను ప్రపంచం కొరకు ప్రాణం పెట్టినంత త్యాగమూర్తిగా పెరిగాడు. Praise God. రెండవది, చిగురు అనబడిన వాడు ఎంత పెట్టిన దేవుని ఆలయము కట్టినంత స్థాయికి ఆయన ఎదుగుదల, ఆయన అభివృద్ధిని దేవుడు ఆశ్రయించాడు. ఈరోజు జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోండి. Praise God. నువ్వు దేవుని చేత నాటబడిన వ్యక్తివైతే, ప్రైజ్ గాడ్, నేను మీరు కూడా గుర్తుపెట్టుకుందాం. దేవుడే నిజంగా మన నాటితే, దేవుడే మనకు రక్షణ ఇస్తే, దేవుడే మనకు ఆ కృపిస్తే, బైబిల్ గ్రంథంలో మనం భయపడవలసిన పని కాదు. ఎందుకంటే తప్పకుండా ఎలా దేవుడు చిగురును మహావృక్షంగా మార్చి ఆకాశ పక్షులు గూళ్ళు కొట్టుకుంత స్థాయిలో మరి చేశాడో, మనని చేయగలడు, చేస్తాడు. కానీ యేసుక్రీస్తు చూపించిన విధేయత, యేసుక్రీస్తు చూపించిన దీనత్వం, యేసుక్రీస్తు చూపించిన నమ్మకత్వం, యేసుక్రీస్తు చూపించినటువంటి ప్రేమ, యేసుక్రీస్తు చూపించినటువంటి సమస్త పరిశుద్ధ, ఇవన్నీ నాకు మీకు ఉంటే లేత గడ్డిని దేవుడు అంతా సిలువ మరణం పొందినంత స్థాయికి త్యాగానికి ఎలా ఎదిరించేశాడు, లేత చిగురుని దేవుని ఆలయం కట్టి ఆకాశ పక్షులు గూడుకున్న తనే మహావృక్షంగా మారిన స్థాయిని ఎలా ఏర్పరిచాడో, మనం కూడా దేవుడు దీవిస్తాడు. బైబిల్ గ్రంథం దేవుని వాక్యంలో రాయబడింది. కనుక ఈరోజు తండ్రి పాదాల దగ్గర మన దగ్గర కొదువైనది ఏంటని ఎవరు మట్టు వాడు చూసుకోవడమే అంతే. దేవుడు ఈ రెండు పరిస్థితులు జ్ఞాపకం చేసుకోండి. ఆయన యెషయా గ్రంథం 53 లేత మొక్కైనా, లేత మొక్క ఎంత ఎదిగాడంటే, ఎంత బాధపడ్డాడంటే, ఎంత శ్రమ పడ్డాడంటే, ఎంత వేదన పడ్డాడంటే, అన్యాయ తీర్పు నుండి అంత భయంకరంగా బాధించబడి అంత వేదంతో మరణం పొందాడంటే ఆలోచించండి. అలాగే ఒక చిగురు ఎత్తైన ఇశ్రాయేలు పర్వతం నాటబడితే ఆ చిగురు దేవుని ఆలయమును కట్టినంత స్థాయికి జాగ్రత్త గమనించాలి. ఆ దేవుని ఆలయం ఎవరు? మనమే. మన ఎందుకు ఆలయంగా దేవుడు మనం సజీవ రాళ్ళవలె ఉండి మీరు దేవుని మందిరం కట్టబడుతున్నారని పేతున్నారు. ఎందుకు? జాగ్రత్త గమనించాలి. ఎందుకు? దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకోండి, బైబిల్ గ్రంథంలో దేవుని మహోన్నతమైన పర్వతం ఉంది కదా, సీయోను పర్వతానికి, అది దేవుని మందిరం. దేవుని మందిరానికి అనేకులను చేర్చ నిమిత్తమై. నిన్ను దేవుని మందిరంగా ఎందుకు చేశాడంటే అనేకులు దేవుని మందిరానికి చేర్చ నిమిత్తమై. Praise the Lord. దేవుని వాక్యం చెబుతుంది, దేవుడు ఎందుకు మనకు రక్షణ ఇచ్చాడంటే ఎంతో మందికి రక్షణకు నువ్వు కారణభూతుడిగా ఉండాలి, అనేకులను ప్రభు దగ్గర నడిపించి రక్షణగా నువ్వు అందించాలని. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఆయన పుట్టడమే దీనుడిగా పుట్టాడు, పెరగడమే దీనుడిగా పెరిగాడు, మరణమే దీనత్వం పెరిగాడు, పునరుత్థానమైనాడు. బైబిల్ గ్రంథం చెప్తుంది. కానీ బైబిల్ గమనించండి, పుట్టుక మరణం ఒక ఎత్తు. మీకు అర్థమైందా? పుట్టుక దీనుడిగా పుట్టాడు, దీనుడిగా మరణించాడు, దీనుడిగా పెరిగాడు, దీనుడిగా మరణించాడు. కానీ పునరుత్థానం అలా కాదు, పునరుత్థానం అలా కాదు, శక్తివంతమైన పునరుత్థానం. దేవుని స్తోత్రం. దేవుడు తన కుమారుని శక్తివంతుడిగా లేపాడు. ఇంతకు ముందు ఇప్పుడు కాదు, ప్రపంచంలో అతి శక్తివంతుడు ఆయనే. Praise the Lord. Bible గ్రంథం దేవుని వాక్యం మరణపు శక్తి కానీ, సాతాను శక్తి కానీ, సమాధి శక్తి కానీ, లోకపు శక్తులు కానీ ఎక్కడ కూడా ఆయన్ని అడ్డకుండా బైబిల్ సమస్త లోకం నుండి, సమాధి నుంచి, అన్నిటి నుంచి దేవుడు లేపిన విధానం మహోన్నతమైనటువంటిది. మహాశక్తి పునరుత్థానం శక్తివంతమైనది. దేవుని స్తోత్రం. ఆయన దీనుడుగా మరణించిన మరణం కూడా శక్తివంతమైనది. పుట్టుకు దీనుడుగా పుట్టిన పుట్టుక కూడా శక్తివంతమైనది. ఏదైనా బైబిల్ గ్రంథం చెప్తుంది ఆయన మహాశక్తివంతుడు. సంఘము బైబిల్ గ్రంథం శక్తివంతంగా మనం ఆ పాటలోకి వెళ్ళాలి. ఎదుగుతున్నాం, మంచి సంఘానికి వస్తున్నాం, కాపుదల ఉన్నాం, దేవుని ఏమో కానుకలు. ఎవరు మాట్లాడుతుంది చూడు, ఏం చెప్పు. శక్తివంతంగా ఆయన ఎదిగాడు. క్రైస్తవ జీవితంలో వెరీ పవర్ఫుల్ వ్యక్తులు కావాలి. క్రైస్తవ స్వరూపము లేనివాడుగా అయినాడు. కారణం ఏంటంటే మనకు స్వరూపం ఉండడానికి. క్రైస్తవ బైబిల్ గ్రంథం ఆయన బలహీనుడు అయినాడు, ఎందుకంటే మన బలవంతుడు చేయడానికి. బైబిల్ గ్రంథంలో ఆయన దెబ్బలు పొందాడు, ఎందుకంటే మనకు స్వస్థ ఇవ్వడానికి. ఇవన్నీ ఒకసారి కంపేర్ చేసుకుంటే, దేవా సృష్టి మొత్తం మీద ఎవరు చేయని కార్యాన్ని ఒకడే చేస్తావు, మరి ఆ ఫలితాన్ని పొందినట్టుగా నేను దాన్ని ప్రకారం ఎదగాలి కదా. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా గమనించండి. బైబిల్ చెప్తుంది, ఒక లేత మొక్క పెరిగినట్టు ఆయన ఎదుట పెరిగాను. దేవునికి స్తోత్రం. ఈ చిగురు దేవుని ఆలయము కట్టునంతగా మహావృక్షంగా ఆకాశ పక్షులు గూడు కడుతారు. ఒక అనేక కోట్ల మందికి లేక ప్రపంచానికి నివాస స్థలంగా మారాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఈరోజు మన మార్పు ఏంటండి? నేను ఎవరిని ప్రశ్నించడానికి నాకు యోగ్యత లేదు. మీరు ఎవరి మట్టు వాళ్ళు అనుకోండి. నా మార్పు ఏంటి? చిగురు మహావృక్షమైంది, లేత మొక్క పెరిగి ప్రపంచానికే ఖ్యాతి తెచ్చిపెట్టి గొప్ప దైవిక మరణాన్ని, దైవిక పునరుత్థానాన్ని పొందాడు. మరి మన మార్పు ఏంటి? ఎందుకు మన మార్పును అడుగుతున్నాను అంటే, లేఖంలో కనురెప్ప పాటులో మీరు మార్పు పొందురు అని రాయబడింది కదా. ఒక్కసారి ప్రభు కూడా మన కనురెప్పాటులో మనల్ని మార్చేస్తాడు కదా. మరి ఆ మార్పు ఏం మార్పు? Praise God. మన ఆ మార్పు ఏం మార్పు? అది మామూలు మార్పు కాదు. ఫిలిప్పీలు రాసిన పత్రికలో అంటాడు, మన దీన శరీరము మహిమ శరీరంగా మారిపోతుంది. బైబిల్ అని చెప్తుంది, కనురెప్ప పాటులో మనం ఎత్తబడిపోతాం, అంటే మహిమ శరీరంతో. ఎందుకంటే మహిమ శరీరం అయితేనే ఎత్తబడగలం, మామూలు శరీరానికి ఆ శక్తి లేదు.
అది భూమిలో పాత పెట్టబడిపోతుంది కనుక, లేక మనం మామూలుగా ఉన్నా అది దానికి ఆ శక్తి లేదు. ఎందుకంటే ఒక్క మహిమక శరీరం ఉంది, పైకి ఎత్తబడ్డానికి కావాల్సిన శక్తి మహిమ శరీరానికి ఉంది. కనుక ఆయన మన దీన శరీరాన్ని మహిమ శరీరంగా మార్చగలిగినటువంటి స్థితి దేవుడు ఆయన ఆలోచిస్తున్నాడు. బట్ మనకేంటి, మన మార్పు ఏంటి? నువ్వు క్షణంలో అలా మారిపోలేవు. కనురెప్పట్టు మార్పు అంటే ఇప్పటి నుంచి నీకు మార్పు ఉంటే కదా, ఆ సిద్ధపాటు ఉండే కదా, ఆ సిద్ధపాటు గలవారే కదా కనురెప్ప మారుతారు. మరి ఏ మార్పు కనీసం మనలో అలాగే మామూలుగా మనం వచ్చి వెళ్ళిపోతున్న వారిగా ఉండకూడదు కదా. అంచేత మనలో కూడా ప్రభు ఆశించిన మార్పు రావాలి. మన విజ్ఞాపన జీవితం కానీ, మన ఆత్మీయ జీవితం కానీ, మనం తోటి వారిని పొరుగు వారిని ప్రేమించే జీవితం కానీ, మన కుటుంబాలు మనం ప్రేమించుకునే జీవితం కానీ, వాక్యసమైన విధేయత కానీ, వాక్యసమైన విశ్వాసమే కానీ, వాక్యసమైన పరిశుద్ధ కానీ, ఏదైనా నమ్మకత్వం కానీ, ఏదైనా దేవుని వాక్యం చెప్తుంది. దేవుడు ఆశించినటువంటి స్థితి మన దగ్గర కూడా ఉండాలి కదా. Praise the name of Jesus. మన దగ్గర కూడా ఉంటే కదా. Praise the lord. Bible గ్రంథంలో ఉంది లేక తిరగలి ఇద్దరు విసురుతారు, ఒక్కరే ఎత్తబడతారు. పొలంలో ఇద్దరు పని చేస్తారు, ఒక్కరే ఎత్తబడతారు. మంచం మీద ఇద్దరు పండుకుంటారు, ఒక్కరే ఎత్తబడతారు. ఆ ఒక్కరికి ఎందుకు ఛాన్స్ లేదు చూడండి అక్కడ. ఆలోచించండి. ఆ ఒక్కరి వలె ఉంటానే కాదు కదా, నువ్వు ఎత్తబడిన వాళ్ళలో ఉండాలని, నువ్వు దేవుని వాక్యం నేను మీరు ఎత్తబడిన వాళ్ళలో ఉండాలని కదా. ఆయన లేత మొక్కగా ఉన్నప్పుడే ఆయన ఎదుట పెరిగి ఎంత పెరిగాడు? తన ప్రాణం పెట్టున్నంతగా, తన రక్తం కాచున్నంతగా, అన్యాయ తీర్పు పొందిన వాడుగా, దౌర్జన్యం పొందిన వాడుగా, లోక పాపమును శాపమును యెహోవా తన భుజం మీద మోసిన దాన్ని దైవిక విధేయ చూపు మోసిన వానిగా ఆయన అంత పెరిగాడు అక్కడ. ఆ పెరుగుదల కరెక్ట్ చూపిస్తున్నాడు అక్కడ. ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఉంది, చిగురు మహావృక్షం అయిపోయాడు. బైబిల్ గ్రంథంలో ఆ మహావృక్షం అయిపోయి అనేక పక్షులు గూళ్ళు కట్టుకున్న స్థాయికి వచ్చాడు. Praise the lord. దేవుని పాదాల దగ్గర మనం కూడా నేర్చుకుని ఆలయం కట్టేవారుగా దేవునికి స్తోత్రం. బైబిల్ ఆలయం ఆయనే ఆలయాన్ని కడతాట, మనం కాదు. ఆయనే ఆలయం కడతాడు. కానీ ఆలయానికి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? Praise God. జాగ్రత్తగా గమనించండి. మేస్త్రికి ఇటుకలన్నీ పెడతారు, సిమెంట్ పెడతారు, ఇసుక పెడతారు, అన్ని చేకూర్చి దానికి కలిపితే మేస్త్రి గోడ కడతాడు. అలా ఒకసారి అర్థం చేసుకోండి కొద్దిసేపు. మనందరం మేస్త్రిగా ఉన్నాం. Praise the lord. ఆయన ఆలయాన్ని కడతాడు. ఆయన మనం అన్ని అందించేవారుగా, మనం అన్ని తెచ్చేవారుగా ఉండాలి. అందుకే ఇశ్రాయేలుకి ప్రవచనాత్మకంగా ఏం చెప్పాడు ఆఖరిలోని? అంతవరకు రాజ్యాలు, దేశాలు, ప్రభుత్వాలు, లేకపోతే పిల్లల కారణం దేశాలు, ఇవన్నీ రకరకాల పరిస్థితి వారు చెప్పాడు. కానీ ఆఖరిగా దేవుడు ఏం ఆజ్ఞాపించాడు? బంగారు పళ్ళు. బైబిల్ గ్రంథం చాలా మంచి యెషయా 66:20 వచ్చింది.
Praise the lord. యెషయా 66:20. అంతవరకు దేశాల మీద జయించాడు.
ఇశ్రాయేలీయులు పవిత్రమైన పాత్రలో నైవేద్యమును యెహోవా మందిరమునకు తెచ్చినట్లుగా గుర్రముల మీదను, రథముల మీదను, డోలీల మీదను, కంచరగాడిదల మీదను, ఒంటెల మీదను ఎక్కించి సర్వజనములలో నుండి నాకు ప్రతిష్ఠిత పర్వతము యెరూషలేమునకు మీ స్వదేశులను యెహోవాకు నైవేద్యముగా వారు తీసుకుని వచ్చెదరని యెహోవా సెలవిచ్చున్నాడు.
Praise God. ఇశ్రాయేలు రాజులుగా మాత్రమే కాదు, కేవలం బిలీవర్స్ మాత్రమే కాదు, దేవుడు మేలును పొందేవారుగా కాదు, దేవునికి ఆశీర్వాదాలు పొందేవారు మాత్రమే కాదు, వారు డోలీల మీదను, గాడిదల మీదను, గుర్రాల మీదను, అన్నిటి మీదను బైబిల్ చెప్తుంది. నైవేద్యము ఆత్మను, స్వదేశులను ఆత్మలుగా తీసుకొచ్చే, స్వదేశులను నైవేద్యంగా తీసుకొచ్చే దైవిక వ్యక్తులు కావాలి. ఇశ్రాయేలుకి ప్రవచనమైనటువంటి ఆజ్ఞ తీసుకొని వచ్చెదరు. ప్రవచనాత్మకంగా చెప్పాడు. వాళ్ళు రాజులుగా మాత్రమే కాదు, ఇస్రాయల్ రాజు అయిపోతాడు, అలా ఇక్కడ రాజు అయిపోతాడు, అవన్నీ పోయినాయి, అవన్నీ ఇంకా కాదు, ఇంకా రాజ్యాలు రాజులు కాదు, ఇంకా అందరూ కూడా బైబిల్ అని చెప్తుంది. చివరికి ప్రభు పాదాల దగ్గరికి ఆత్మలు తీసుకొచ్చే ఆత్మల సంపాదికులు కావాలి. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. బైబిల్ అని చెప్తుంది. ఎందుకంటే క్రీస్తు ప్రాణం పెట్టి లోకాన్ని సంపాదించాడు తన కొరకు, దేవుని కొరకు. క్రైస్తవులు దేవుని కొరకు. క్రైస్తవులు దైవ దృష్టి యోగ్యంగా ప్రభు పాదాల దగ్గరికి ఆత్మలు సంపాదించినటువంటి దైవిక స్థితిని కలిగి మనము క్రీస్తు యొక్క ఆయన చేసిన దానికి తగిన కృతజ్ఞతగా మనం కూడా నైవేద్యం తీసుకుని వెళ్ళేవారుగా, మనమే పెండ్లి కుమార్తెగా సిద్ధపడేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. Praise God. ఆయన నీ రాజు, ఆయనకి నమస్కారం చేయి. Praise God. ఏం నమస్కారం చేస్తావు? దేవుని స్తోత్రం. ఏం నమస్కారం చేస్తావు? బైబిల్ గ్రంథం ఉంది. నైవేద్యాన్ని తీసుకుని వెళ్ళి, ప్రైజ్ గాడ్, ఆయన పుట్టినప్పుడు జ్ఞానుల ద్వారా దేవుడు అర్పణ పొందుకున్నాడు, బహుమానం పొందుకున్నాడు. ఆయన లేఖనం దేవుని యొక్క వాక్యం చెప్తుంది. లేఖనం ఆయన చనిపోయినప్పుడు ఆయన కిందకు దింపి సుగంధ ద్రవ్యాలు తీసుకొచ్చి ఆయన పాతి పెట్టారు. ఆయన బైబిల్ దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఆయన రాజు రాజుగా, ప్రభువుల ప్రభుగా ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు నీవు నేను ఒట్టి చేతులతో కాదు, ఆయన సన్నిధిని ఎవడు ఒట్టి చేతులతో కనబడకూడదని స్పష్టంగా బైబిల్లో రాయబడింది. ఒట్టి చేతులతో కనబడకూడదు. ఏం సంపాదించావో క్రీస్తు కొరకు ఆ సంపాదన యావత్తు నీ లెక్క పరలోకంలో ఉండాలి. అప్పుడు దేవుని యొక్క తీర్పులో మనందరం నిలబడినప్పుడు ఆ తీర్పులోని మనం సంపాదించే ఆత్మ లెక్క అక్కడ కనిపిస్తుంది. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలో రాయబడిన పరిస్థితి. ఎందుకంటే ప్రపంచంలో పనివాడికి జీతం ఇచ్చి దేవుడు పని చేయించుకుంటాడు మనుషులు.
దేవుడు కూడా మనందరినీ ప్రేమించి మనకంటూ జీవితం, మనకంటూ పరిస్థితి, మనం కూడా మన సంపాదన ఏంటో, ఎంత అభివృద్ధి పొందాము, ఎంత ఎదిగాము, ఎంత ఆశించబడ్డాము, ఆయన కూడా ఒక లెక్క కావాలి. ఎందుకు? ఆయనతో కూడా రాజ్యమేలుతున్నటువంటి అధికారం ఇవ్వబోతున్నాడు. ఆయన ప్రక్కన కూర్చోబెట్టి రాజ్యమేలే అధికారం ఇస్తాడు. నిన్ను కేవలం నన్ను కూడా తీర్పు తీర్చి విడిచిపెట్టు, ఆయన ప్రక్కన కూర్చున్న అధికారం ఇస్తాడు. ఆ అధికారంలో ఆయనతో సహా నువ్వు ఏలుబడి చేసే అధికారంలో ఉండాలంటే నీ దగ్గర కూడా నీవు సంపాదించింది, ఆయన సంపాదించింది తండ్రికి అప్పగించాడు, తండ్రి చిత్తాన్ని జరిగించి. మనం సంపాదించి మనం దేవునికి అప్పగించాలి కదా. మరి మనం ఎలా ఉండాలి? జాగ్రత్తగా గమనించాలి. అందుకే నేను మీరు ఉదయకాలం నేర్చుకున్నా, ఒక లేత మొక్క పెరిగి త్యాగం చేసినంత స్థాయికి ఎదిగాడు, ఒక చిగురు పెరిగి ఆలయం కట్టినంత స్థాయికి ఎదిగాడు. దేవునికి స్తోత్రం, గ్లోరీ టు గాడ్. అందుకే నేను మీరు కూడా నేర్చుకున్నాను, ఆలయం మనమే. దేవుడంట ఆలయమైనటువంటి స్వరూపంలో ఉన్న ఆ పవిత్రమైన సౌందర్యతని ఆయన పెంటాడతాడు. ఆత్మీయంగా నేను చెప్పిన అర్థం దేవునికి ఇప్పుడు ఆలోచించండి, ప్రభా నేను ఇంకా ఏదో వ్యక్తిగా కాకుండా నీ నామానికి మహిమకరంగా నీ రాజ్యవ్యాప్తిలో నీ కొరకు ఆత్మను సంపాదించుకున్న వానిగా, నీ చిత్తం నెరవేర్చువానిగా, నీ పవిత్రమైన పెండు కుమార్తెగా అయినా నీ చిత్తము జరిగిస్తూ నీ నామాన్ని మహిమ తెచ్చు పాత్రగా ఉండాలి. అనేకుల్ని ప్రభా నేను నైవేద్యంగా తీసుకురావాలి. ఆ కృప నాకు ఇవ్వండి తండ్రి. ఎంతసేపు మనం వినడానికి మనం అప్పగించబడలేదు, గుర్తుపెట్టుకోండి. వినడానికి కాదు, విన్న దేనికంటే తేవడానికి. హల్లెలూయా. ఏది వింటున్నావో దాన్ని ఆసరా చేసుకొని ఆత్మలు తేవడానికి. నీకెందుకు మీకు దేవుని యొక్క వాక్యం వినిపిస్తున్నా అంటే, ఎందుకు దేవుడు నాతో మాట్లాడుతున్నా అంటే, మనం ఆత్మలు తేవడానికి దీన్ని ఉపయోగపడుతుంది. దేవుని స్తోత్రం. జాగ్రత్తగా గమనించాలి. అన్నం తింటాం, లోపల ఆహారాన్ని శక్తి ఇవ్వడానికి, అది రక్తంగా మారడానికి. దేవుని స్తోత్రం. సేమ్ దేవుని ప్రణాళిక. ఎస్, మనం జీవాహారం తింటున్నాం. దేనికి? నరపుత్రుడా, ఈ జీవాహారాన్ని తిని, వాక్యాన్ని తిని నువ్వు అక్కడ వెళ్ళి అక్కడ వాక్యం వాళ్ళకి చెప్పు. ఆ చెరలో ఉన్న వారికి కానీ, ఆ యొక్క ఎవరైతే పరిస్థితులు ఉన్నారో, మిగతా వాటి బంధకాలు ఉన్నారో వారికి కానీ ఈ మాటలు చెప్పమన్నాడు. నువ్వు తిన్నది దేనికంటే నువ్వు తినడానికి నీ గురించి కాదు, వాళ్ళకి వెళ్ళి ఇవ్వు. నీకెందుకు దేవుడు వాక్యం అంటే నువ్వు వెళ్ళి వాక్యం ఇతరులకు ఇవ్వాలి. ఆ స్థాయిలో ఆ పరిస్థితిలో పెరగాలి, అలా సంఘం ఉండాలి. దేవుని స్తోత్రం. దేవుడు క్రీస్తుకి ఇచ్చిన కృప మనకి దయచేసి మన కూడా దేవుని వాక్యానుసారమైన అభివృద్ధిలో దేవుడు మనందరినీ ప్రభు రాకడ కొరకు అలాగూ క్రీస్తుకు నైవేద్యం తీసుకెళ్లే దైవికమైన స్థితిలో దేవుడు మన దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఆత్మతో ప్రేరేపించబడి ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి. పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి.
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోక తండ్రి, మా సృష్టికర్త దేవ, మీ పాదాల కొందనాలు నాయనా. భూమి ఆకాశాలు నీరు అందు సమస్తం సృష్టించిన తండ్రి, మీ కొందనాలు దేవా. మీ ప్రియకుమారుడు, మా రక్షకుడు, మా